హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పరిష్కారం కథ గురించి తెలుసుకుందాం. సైన్స్ టీచర్ శంకర్రావు గాజు గ్లాస్తో తరగతి గదికొచ్చారు. అందులో సగానికి నీళ్లున్నాయి. అరచేతిపై నీళ్ల గ్లాసు నుంచి పిల్లలు ఈ గ్లాస్ బరువెంతుంటుందని మీ అంచనా అని అడిగారు. ఒకరు యాభై గ్రాములంటే ఇంకొకరు వంద గ్రాములని, మరొకరు నూట యాభై గ్రాములని ఇలా తలా ఒకరు తోచిన సమాధానం చెప్పసాగారు. రాము మాత్రం నిబ్బరంగా లేచి నిలబడి ఖచ్చితంగా తెలియాలంటే తూకం వేయాలి సార్ అని బదులిచ్చాడు. టీచర్ రాము వంక మెచ్చుకోలుగా చూసి ఇంకో ప్రశ్న, ఈ గ్లాసుని ఇలాగే ఒక గంటసేపు పట్టుకుంటే ఏమవుతుంది అని అడిగారు. మీ చెయ్యి నొప్పెడుతుంది సార్, గోపి లేచి నిలబడి సమాధానం ఇచ్చాడు. శభాష్, మరి రోజంతా ఇలాగే పట్టుకొని నిలబడితేనో? మళ్ళీ అడిగారు టీచర్. చెయ్యి తిమ్మిరెక్కుతుంది అంది మల్లిక లేచి నిలబడి. అయినా సరే పట్టు వదలకుండా రాత్రంతా పట్టుకొని నిలబడితే అన్నారు టీచర్. సైన్స్ టీచర్ వింత ప్రశ్నలు పిల్లలకు ఆశ్చర్యంగా అనిపించాయి. క్లాసంతా నిశ్శబ్దంగా ఉండటం చూసి టీచరే తన ప్రశ్నలకు జవాబు చెప్పుకొచ్చారు. చేతి కండరాలు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతాయి. అయినా మొండిగా నీళ్ల గ్లాసును అలాగే పట్టుకొని ఉంటే చెయ్యి మొత్తం చచ్చుపడిపోతుంది. పక్షవాతం బారిన కూడా పడినా పడవచ్చు. ఆసుపత్రిలో చేరాల్సి రావచ్చు. బోలెడు డబ్బులు ఖర్చు కావచ్చు. మరి ఇంత జరిగినా గ్లాస్ బరువు మరింత మరి మారిందా అడిగారు టీచర్. లేదు అన్నారు పిల్లలు. పోనీ మారే అవకాశం ఉందా? తల అడ్డంగా ఊపారు పిల్లలంతా. ఆ మాత్రం దానికి రాత్రంతా నీళ్ల గ్లాసు పట్టుకుని ఉండడం ఎందుకు? మొదటే కింద పెట్టేస్తే ఇంత శ్రమ వృధా, డబ్బు కాకుండా ఉంటాయి కదా అన్నారు టీచర్. నిజమే అన్నట్లు పిల్లలంతా తల ఊపడం చూసి పాఠం కొనసాగించారు. ఇదంతా ఎందుకు అడిగానంటే జీవితంలోని సమస్యలు కూడా ఈ నీళ్ల గ్లాసు బరువులాగే ఉంటాయి. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దాన్ని అలాగే పట్టుకుని ఉండకూడదు. పరిష్కారం వెంటనే దొరికితే సమస్యే లేదు. లేని పక్షంలో సమస్యను మొదట్లోనే పక్కన పెట్టేయాలి. కాదని మొండిగా దాన్నే పట్టుకొని వేలాడితే ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. సరికదా మెదడులో నరాలపై ఒత్తిడి పెరిగి మిగతా సమస్యలకు పరిష్కారం ఆలోచించలేని పరిస్థితి దాపురిస్తుంది. ఒక సబ్జెక్ట్ కొద్దిగా కఠినంగా ఉందనిపిస్తే దాన్ని మొదట్లో పక్కన పెట్టేయండి. మిగతా సబ్జెక్టుల మీద శ్రద్ధ పెట్టండి. ఆ సబ్జెక్టుల మీద పట్టు దొరికితే ఆ ఆత్మవిశ్వాసంతో కఠినంగా అనిపించిన సబ్జెక్టుల మీద క్రమంగా మీకు పట్టు దొరుకుతుంది అన్నారాయన. సైన్స్ టీచర్ చెప్పిన మోటివేషన్లు క్లాస్ పిల్లలకు బాగా నచ్చడంతో చప్పట్లు కొట్టారంతా.